తప్పది. ఆయన కోసం ఏదో మేము సినిమా ఇండస్ట్రీ అంటే అదొక క్రియేషనా, అదొక క్రియేషన్ చేసుకొని ఈయన కోసం మేము ఇండస్ట్రీని బలిపెట్టాలి. ఏందబ్బా ఆయన ఏమన్నా సరే, ఆయనకి ఎన్ని సీట్లు వచ్చినాయి? ఈరోజు మనం చూస్తున్నా, మేము ఒకటితో మొదలు పెట్టాం, ఇన్ని జెడ్పీటీసీలు వచ్చినాయి, తొమ్మిది వందలు ఎన్నో జెడ్పీటీ ఎన్నో ఎన్నో ఉన్నాయి. యావరేజ్ తీసుకున్నా కూడా ఏడు వందలు ఎనిమిది వందలు ఉన్నట్టున్నాయి రఫ్లీ, మేబీ రెండు వచ్చినాయి, ఒక మండలం వచ్చింది. దీంతో మా అడుగులంట. ఏడు నుంచి మీరు పైకి వెళ్ళే లోపల మీ పార్టీ చేప కొట్టేసే పరిస్థితి. కాబట్టి ఎస్, కన్స్ట్రక్టివ్ విమర్శలు తీసుకుంటాం, కానీ ఒక ఈ విధానం అయితే మాత్రం తప్పు.
ప్రభుత్వ తీరు మా మా అదే మారకపోతే ఎలా మార్చాలో మాకు తెలుసు అని అంటున్నారు.
చాలా చూసామబ్బా, చాలా చాలా ఆయన చాలా చాలా ఈ పది ఆరు ఏడు సంవత్సరాల్లో ఎన్నిసార్లు మార్చాడు, ఎన్నిసార్లు బెండు తిప్పుతాను నేను. గుర్తుపెట్టుకోండి, నేను రోడ్డుకు వస్తే మనిషిని కాదు, నేను రోడ్డుకి వస్తే చెప్పుంటారు వాళ్ళకు పాపం ఆ సోషల్ మీడియాలో పాపం అభిమానులు ఉంటారు, స్టార్ట్ చేస్తారు ట్రోలింగ్లు, అట్టి పెట్టి పెట్టి పెట్ట మేమేసు ట్రోల్స్ కి పెట్టుకునే దానికి అభిమానులు బాగుంటారు, బంగారంగా పెట్టుకుంటారు నాయన. మాకేమీ లే, మా గురించి హ్యాపీగా ఎన్ని ట్రోల్స్ పెడతారో ఎన్ని మెమేస్ పెడతారో thanks. Negative or positive publicity మమ్మల్ని తలుచుకుంటున్నందుకు వాళ్ళ అభిమానులు కూడా ధన్యవాదాలు.
pawan kalyan అంటున్నట్టు ఆయన కోసం అయితే చిత్ర పరిశ్రమ ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదంటారు.
ఆయన కోసం ఎందుకు చేస్తాం? Who is he అసలు? Who is he?
ఆయన చెప్తున్నాడు కదా సార్, నా వల్ల చిత్ర పరిశ్రమ మొత్తాన్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఇప్పుడు ఆయన వాదనలోనే పొంతం లేదబ్బా. డబ్బులు లేవు కాబట్టి ఇబ్బంది పెడతాం. అసలు డబ్బులు లేకపోతే మేము పెంచుతాం కదా. మాకు డబ్బులు కావాలంటే టికెట్ రేటు పెంచితే వస్తాయా, టికెట్ రేట్ తగ్గిస్తే వస్తాయి చెప్పండి. సినిమా థియేటర్లు మూసేసామా? ఓపెన్ చేసామా?
సార్
ఓపెన్ ఉన్నట్టు లేవా?
ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయి కదా. ఆంధ్రాలో లేదని చెప్పినట్టున్నాడు ఆయన.
లేదని చెప్పారు. అంటే అంటే పర్మిషన్ అయితే ఇచ్చారు కానీ వాళ్ళు తీసుకోవడం లేదు, లాభాలు రావట్లేదని థియేటర్లు కొన్ని చోట్ల ఓపెన్ చేయడం లేదు.
ఆంధ్ర ఎవరు? ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు కనుక్కోండి, నేను తప్పు చెప్తున్నాను లేదో నాకు మేబీ నాకున్న నాలెడ్జ్ మినిమం ఉండొచ్చు, వాళ్ళకి పెద్ద నాలెడ్జ్ ఉండొచ్చు. రెండు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు టికెట్ రేటు పెంచుకునే రోజుల్లో దానికి ట్యాక్స్ వస్తుందా? వస్తుందా? వస్తుందా అని అడుగుతున్నా. నాకు తెలిసి రావట్లేదే. ఆ డబ్బంతా అడిగిపోతుంది. అదే అకౌంటబిలిటీ రావాలనేది ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచన. దానిలో తప్పే ఉంది. మేము రెండు వందలు పెట్టి టికెట్ అమ్ముతున్నాం, రెండు వందలు పోర్టల్ అమ్మితే తప్పే ఉంది, మీకు నష్టం ఏంటి? ట్రాన్స్పరెంట్ గా వస్తే తప్పేంటి?
When you want to come, చిన్నోడైనా పెద్దోడైనా ఒకటే కదా. కళామ తల్లి ముద్దు బిడ్డలు అందరూ ఒకటే అని కదా మీ అందరు చెప్తున్నారు. pawan kalyan అయినా ఒకటే, సంపూర్ణేష్ బాబు అన్న ఒకటే కదా. హీరోగా కష్టం ఒకటే కదా పాపం. ఆయన కష్టమైన హీరోగా అదే కష్టపడతాడు, ఆయన కష్టమైన అదే కదా పెడతారు. తప్పేం లేదు కదన్నా. మీరే అంటున్నారు కదా ఇండస్ట్రీలో ఎవ్రీ వన్ కష్టపడతాడు, ఆయన కష్టం ఉన్నదే కదా. సుధీర్ బాబు సిక్స్ ప్యాక్ చేసేదాన్ని కష్టపడ్డాడు, ప్రభాస్ గారు కష్టపడ్డారు. ప్రభాస్ గారు is mighty hero, mega hero. Sudheer Babu has his own standards. That doesn't mean the hard work is different. Hard work is same for even for Prabhas or even for Sudheer Babu is working for six pack. Six pack చేసేవాళ్ళు ఈయనకైనా ఆయనకైనా ఒకే కష్టం అంతే కదా. టికెట్ రేట్ అనేది సామాన్యంగా ఉండాలి కదా. పెద్దోడికి ఒక రేటు, చిన్నోడికి ఒక రేటు, మధ్య తరగతోడికి ఒక రేటు కాదు కదబ్బా. నేను నా నాకు ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు, వంద రూపాయలు రెండు వందల రూపాయలు కొనమంటారా? దాన్ని ఏమంటారు? నాకు కోటి కోటి మంది అభిమానులు ఉన్నారు, కోటి మంది అభిమానులు ఉన్నారు కాబట్టి వంద రూపాయలు ఇంకో వంద రూపాయలు పెంచేస్తే నాకు వంద కోట్లు వస్తుంది అంటారా? అది అది దాన్ని ఏమంటారు? అభిమానాన్ని క్యాష్ చేసుకోవటం అంటారా? అభిమానానికి మంచి చేసుకోవటం? Yes, everyone were fans. చాలా మందికి తెలియకపోవచ్చు నేనేంటి అనేది. అన్ని పోగొట్టుకొని వచ్చిన వాళ్ళు మేడ, అర్థమైందా? ఎవ్రీ వన్, ఎందుకంటే ఆ ఏజ్ ఎట్లాంటిది, ఆ సినిమా ఒక ఫ్లేవర్ అట్లాంటిది. బట్ అంతా తెలిసి పెళ్ళయ్యి బాధలు పడి అంతా వెళ్తా ఏం పోగొట్టుకున్నావు అని పాపం అందరికి కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఆ మెమేలు పెట్టేవాళ్ళు, ఆ ట్రోల్స్ చేసేవాళ్ళు పాపం అందరూ ఉన్నారు కదా. వాళ్ళందరికీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత, సిక్స్ ఇయర్స్ తర్వాత, ఒక పది సంవత్సరాల తర్వాత అరే ఏందిరే ఈ కర్మ, మేము ఏం చేసాం, ఏం పోగొట్టుకున్నాం తెలుస్తుంది. ఎందుకంటే ఎవ్రీ వన్ are అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అందరూ.
మీరు నెల్లూరు జిల్లా ప్రజలకి, మిమ్మల్ని గెలిపించిన నెల్లూరు జిల్లా ప్రజలకి మీరేం చేశారనేది చెప్పకుండా చెప్పండి. మాకు సమాధానాలు, మాకు కౌంటర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. pawan kalyan గారి పేరు చెప్పుకోవటం, పోయినసారి ఎలక్షన్లో, అంతకుముందు ఎలక్షన్లో కూడా pawan kalyan గారి పేరు చెప్పుకొని మీరు ఓట్లు అడిగినారు, అది అందరికీ తెలుసు. ఇప్పుడేమో విమర్శిస్తున్నారు. ఎక్కడ అది మీరు చెప్పినారు, అది ఒక ఫ్యాషన్ లాగా అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి గారిని కాదు pawan kalyan గారిని విమర్శించడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. మీరు నిజంగా అడుగుతున్నారు, మీరు pawan kalyan గారిని ఎవరో యాక్టర్కి యాక్టర్తో పోల్చారు. మేము కూడా అడుగుతున్నాం, మీరు అనుకున్న ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేఏ పాల్తో సంబంధమా, కేఏ పాల్తో స్థాయేనా మీరు? ఎందుకంటే రెండు పార్టీలకు ఒకటే గుర్తు, ఒకటి హెలికాప్టర్ ఫ్యాన్ అయితే ఇంకోటి మామూలు ఫ్యాన్. మీరు నిజంగా ధైర్యం ఉంటే కనుక మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళండి, అడగండి, ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు, నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి, ధరలు తగ్గియమని అడగండి, ట్రూ అప్ ఛార్జీలు పెంచుతున్నారు అవి తగ్గియమని అడగండి, రోడ్లు బాగాలేవు రోడ్లు ఏమని అడగండి, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి, గ్యాసు, ఆయిల్, పెట్రోల్ అన్ని పెరిగిపోయినాయి, దీని గురించి మాట్లాడండి. నిజంగా అప్పుడు మీకు అందరు ఆదరిస్తారు. అంతేకాని తలా తోక లేకుండా మాత్రం సమాధానాలు చెప్పొద్దు. దయచేసి మీరు ప్రజల్లోకి రండి, మీరు చెప్పే బాధ్యత మీకుంది. ఎవరి మీద పడితే వాళ్ళ మీద విమర్శించొద్దు. ముఖ్యంగా అధికార పక్ష నాయకుల్ని విమర్శిస్తే అదొక ఫ్యాషన్ అనుకుంటారు. అధికారంలో ఉండి ఎవరన్నా అహంకారంతో మాట్లాడగలుగుతారు, అదేం పెద్ద గొప్ప కాదు, ఫ్యాషన్ కాదు. మీరు నిజంగా ప్రజలకి, నెల్లూరు ప్రజలకి, నిజంగా సిటీలో నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ మీరు సమాధానం చెప్పాలా? మిమ్మల్ని రెండోసారి గెలిపించుకున్నారు, మీరు ఏం చేశారు? ఇంత ఇబ్బంది పడుతున్నారు. ఈవెన్ కరోనా టైంలో బెడ్లు దొరకలేదు, ఆక్సిజన్ దొరకలేదు, బ్లాక్ మార్కెట్లో మెడిసిన్లు అమ్ముకుంటున్నారు. దీని మీద మీరు అసలు స్పందించారా? ఎక్కడెక్కడో స్పందిస్తారు, దేని దేనికో సంబంధం లేని విషయాలు స్పందిస్తారు. కేసీఆర్ గారిని ఎప్పుడన్నా మీరు ధైర్యంగా అడిగారా, మాకు రా మహారాష్ట్రానికి రావాల్సిన నీళ్లు మీరు ఎందుకు తీసుకుంటున్నారని? అవన్నీ అడగరు. ప్రతిపక్షాల మీద మాత్రం మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. మీకు ఒకసారి అవకాశం ఇచ్చారు, ఇంకొకసారి మాత్రం మీకు వైసీపీ ప్రభుత్వానికి మాత్రం డిపాజిట్లు కూడా రావు. మీరు ఇలాగే పరిపాలిస్తే రాబోయే రెండు సంవత్సరాల్లో జనసేన పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళ సమస్యల మీద నిరంతరం పోరాడుతుంటుందని మీకు చెప్పుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.